ప్రాంతాలకు తరలించడానికి కూడా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇక విద్యా సంస్థలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు మరో 2 రోజులు కూడా ఈ కొనసాగే అవకాశం ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలుస్తుంది. ఇక మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అనేక మంది నిరాశ్రయులను సురక్షిత ప్రాంతాలకు తరలించగా కొండ దిగువ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండటంతో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అనేక చర్యలను అయితే ముమ్మరం చేసింది అక్కడ గ్రీక్ ప్రభుత్వం. పారోస్, మైకోనస్ దీవుల్లో ఎప్పుడు వరదలు వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉంటాయి. మనం గతంలో కూడా చాలా సార్లు ఈ గ్రీకు దేశంలో వచ్చినటువంటి వరదలకు సంబంధించిన వార్తలను అయితే మనం అనేక సార్లు చూసే ఉంటాం. ఇప్పుడు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పై ఆ వరద ఉధృతి ఎంతవరకు ఉందో. వీధులలో కూడా ప్రవేశించి ఆ వరద నీరు అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయేంతలాగా ఈ వరద ఉధృతి అయితే వస్తుంది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఈ పారోస్, మైకోనస్ అనే దీవులలో గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే ఎమర్జెన్సీ సర్వీసులను కూడా ముమ్మరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఇక గ్రీకులోని పారోస్, మైకోనస్ అనే దీవుల్లో ఈ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు, మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారికి, నిరాశ్రయులైన వారికి ఆహారం అందించడం కోసం హెలికాప్టర్ సేవలను కూడా ప్రారంభించినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్న నేపథ్యంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఇక వరదలు పూర్తిగా తగ్గిన తర్వాత కానీ అసలు ఎంత డ్యామేజ్ జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలనైతే అక్కడ ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. గ్రీక్లోని పారోస్, మైకోనస్ దీవులలో గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి పెరిగింది. వీధుల్లోకి, అపార్ట్మెంట్స్ లోకి నీరొచ్చి చేరిన దృశ్యాలు మనం క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే చాలా జలాశయాలు ఉప్పొంగి ప్రవహించడంతో పాటుగా అపార్ట్మెంట్లలోకి, జనజీవనంలోకి కూడా ఈ వరద నీరు రావడంతో అక్కడి ప్రజలు జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇప్పటికే 3 రోజుల నుంచి ఈ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఈ వరద ఉధృతి నేపథ్యంలో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడినట్టు తెలుస్తుంది. అటు హాస్పిటల్స్ లో కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరాయం ఏర్పడినట్టు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజులు ఈ భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉండటంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. ఇక బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. గ్రీకు ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ అయింది. ఇప్పుడు కొంతమందిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మనం క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పైన భారీ భారీ వాహనాలు కూడా అతలాకుతలం అవ్వటం, వరదల్లో కొట్టుకుపోవడం మన స్క్రీన్ పై క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే పలు విద్యా సంస్థలు కూడా పారోస్ మైకో 2 రోజుల పాటు ఇదే ప్రభావం ఉండబోతుందన్నట్లు కూడా అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది, ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జనజీవనం అస్తవ్యస్తమైంది. కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. కొంతమంది నిరాశ్రయులైనటువంటి వారిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. వారికి అన్ని సౌకర్యాలు ఉండేలాగా హెలికాప్టర్ సేవలను కూడా స్టార్ట్ చేసినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. పారోస్ మైకోనస్ లో గతంలో కూడా ఇలాంటి వరదలే సంభవించి చాలా మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది గల్లంతవటం, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, భారీగా జరిగిందంటూ అక్కడ ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం వరదలు వస్తున్న నేపథ్యంలో ఈ వరదలు తగ్గాక కానీ అసలు ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంతమంది గల్లంతయ్యారు, ఎంత ప్రాణ నష్టం జరిగింది అనేది అక్కడ ప్రభుత్వం వెల్లడించబోతా ఉంది. మనం క్లియర్ గా చూడవచ్చు, జనజీవనంలోకి అంటే అపార్ట్మెంట్స్ లో కూడా వరద నీరు ప్రవేశించింది. అక్కడ 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అనేక జలాశయాలు ఉప్పొంగి ఆ నగరం మధ్యలో ప్రవేశించినటువంటి నదులు ఉప్పొంగి అపార్ట్మెంట్లోకి జనజీవనంలోకి వరద నీరు చేరడంతో జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పవచ్చు. మనం క్లియర్ గా చూడవచ్చు, అపార్ట్మెంట్లకు కూడా జనం నివసించే ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చింది. ఈ నేపథ్యంలోనే అటు ఇండ్లకు, అపార్ట్మెంట్లకు విద్యుత్ సరఫరాని ఇప్పటికే నిలిపివేశారు. ఎందుకంటే ఆ వరద వర్షాల నేపథ్యంలో విద్యుత్ అలానే సప్లై చేస్తే కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే విద్యుత్ సరఫరాను కూడా నిలిపేసినట్లు అక్కడ అధికారులు తెలిపారు. ఎవరు బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. గ్రీకులోని పారోస్ మైకోనస్ దీవులలో మరో 2 రోజుల పాటు ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగే ఉండే అవకాశం ఉందంటూ అక్కడ వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది. నిరాశ్రయులైనటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే వీధుల్లో కూడా వరద నీరు ప్రవహించడంతో ఎవరిని బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందంటూ అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించడంతో గ్రీక్ ప్రభుత్వం అలర్ట్ అయింది. గ్రీకు దేశాన్ని అకాల వర్షాలు ముంచెత్తాయి. అక్కడ జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ వరదలు పోటెత్తడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. వారికి సంబంధించినటువంటి వాహనాలు కావచ్చు, ఇతరత్ర వాహనాలు ఇప్పటికే వరదల్లో కొట్టుకుపోతూ ఉండటం మన స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అక్కడ గ్రీకు దేశంలోని పారోస్ మైకోనస్ అనే దీవులలో అకాల వర్షాలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటటువంటి అనేక మంది నిరాశ్రయులు అవటం జరిగింది. ఈ నిరాశ్రయులను ఇప్పటికే వారు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇక విద్యా సంస్థలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు మరో 2 రోజులు కూడా ఈ కొనసాగే అవకాశం ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అనేక మంది నిరాశ్రయులను సురక్షిత ప్రాంతాలకు తరలించగా కొండ దిగువ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండటంతో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అనేక చర్యలను అయితే ముమ్మరం చేసింది అక్కడ గ్రీక్ ప్రభుత్వం. పారోస్ మైకోనస్ దీవుల్లో ఎప్పుడు వరదలు వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉంటాయి. మనం గతంలో కూడా చాలా సార్లు ఈ గ్రీకు దేశంలో వచ్చినటువంటి వరదలకు సంబంధించిన వార్తలను అయితే మనం అనేక సార్లు చూసే ఉంటాం. ఇప్పుడు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పై ఆ వరద ఉధృతి ఎంతవరకు ఉందో. వీధుల్లో కూడా ప్రవేశించి ఆ వరద నీరు అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయేంతలాగా ఈ వరద ఉధృతి అయితే వస్తుంది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఈ పారోస్ మైకోనస్ అనే దీవులలో గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే ఎమర్జెన్సీ సర్వీసులను కూడా ముమ్మరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఇక గ్రీకులోని పారోస్ మైకోనస్ అనే దీవుల్లో ఈ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు, మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారికి, నిరాశ్రయులైన వారికి ఆహారం అందించడం కోసం హెలికాప్టర్ సేవలను కూడా ప్రారంభించినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్న నేపథ్యంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఇక వరదలు పూర్తిగా తగ్గిన తర్వాత కానీ అసలు ఎంత డ్యామేజ్ జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలనైతే అక్కడ ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. గ్రీక్లోని పారోస్ మైకోనస్ దీవులలో గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి పెరిగింది. వీధుల్లోకి, అపార్ట్మెంట్స్ లోకి నీరొచ్చి చేరిన దృశ్యాలు మనం క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే చాలా జలాశయాలు ఉప్పొంగి ప్రవహించడంతో పాటుగా అపార్ట్మెంట్లలోకి, జనజీవనంలోకి కూడా ఈ వరద నీరు రావడంతో అక్కడి ప్రజలు జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇప్పటికే 3 రోజుల నుంచి ఈ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఈ వరద ఉధృతి నేపథ్యంలో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడినట్టు తెలుస్తుంది. అటు హాస్పిటల్స్ లో కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరాయం ఏర్పడినట్టు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజులు ఈ భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉండటంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. ఇక బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. గ్రీకు ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ అయింది. ఇప్పుడు కొంతమందిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మనం క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పైన భారీ భారీ వాహనాలు కూడా అతలాకుతలం అవ్వటం, వరదల్లో కొట్టుకుపోవడం మన స్క్రీన్ పై క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే పలు విద్యా సంస్థలు కూడా పారోస్ మైకోనస్ పరిధిలో ఉన్నటువంటి పలు విద్యా సంస్థలు కూడా సెలవులు మంజూరు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజుల పాటు ఇదే ప్రభావం ఉండబోతుందన్నట్లు కూడా అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జనజీవనం అస్తవ్యస్తమైంది. కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. కొంతమంది నిరాశ్రయులైనటువంటి వారిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. వారికి అన్ని సౌకర్యాలు ఉండేలాగా హెలికాప్టర్ సేవలను కూడా స్టార్ట్ చేసినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. పారోస్ మైకోనస్ లో గతంలో కూడా ఇలాంటి వరదలే సంభవించి చాలా మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది గల్లంతవటం, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, భారీగా జరిగిందంటూ అక్కడ ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం వరదలు వస్తున్న నేపథ్యంలో ఈ వరదలు తగ్గాక కానీ అసలు ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంతమంది గల్లంతయ్యారు, ఎంత ప్రాణ నష్టం జరిగింది అనేది అక్కడ ప్రభుత్వం వెల్లడించబోతా ఉంది. మనం క్లియర్ గా చూడవచ్చు, జనజీవనంలోకి అంటే అపార్ట్మెంట్స్ లో కూడా వరద నీరు ప్రవేశించింది. అక్కడ 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అనేక జలాశయాలు ఉప్పొంగి ఆ నగరం మధ్యలో ప్రవేశించినటువంటి నదులు ఉప్పొంగి అపార్ట్మెంట్లోకి, జనజీవనంలోకి వరద నీరు చేరడంతో జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పవచ్చు. మనం క్లియర్ గా చూడవచ్చు, అపార్ట్మెంట్లకు కూడా జనం నివసించే ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చింది. ఈ నేపథ్యంలోనే అటు ఇండ్లకు, అపార్ట్మెంట్లకు విద్యుత్ సరఫరాని ఇప్పటికే నిలిపివేశారు. ఎందుకంటే ఆ వరద వర్షాల నేపథ్యంలో విద్యుత్ అలానే సప్లై చేస్తే కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే విద్యుత్ సరఫరాను కూడా నిలిపేసినట్లు అక్కడ అధికారులు తెలిపారు. ఎవరు బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. గ్రీకులోని పారోస్ మైకోనస్ దీవులలో మరో 2 రోజుల పాటు ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగే ఉండే అవకాశం ఉందంటూ అక్కడ వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది. నిరాశ్రయులైనటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే వీధుల్లో కూడా వరద నీరు ప్రవహించడంతో ఎవరిని బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందంటూ అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించడంతో గ్రీక్ ప్రభుత్వం అలర్ట్ అయింది. గ్రీకు దేశాన్ని అకాల వర్షాలు ముంచెత్తాయి. అక్కడ జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ వరదలు పోటెత్తడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. వారికి సంబంధించినటువంటి వాహనాలు కావచ్చు, ఇతరత్ర వాహనాలు ఇప్పటికే వరదల్లో కొట్టుకుపోతూ ఉండటం మన స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అక్కడ గ్రీకు దేశంలోని పారోస్ మైకోనస్ అనే దీవులలో అకాల వర్షాలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటటువంటి అనేక మంది నిరాశ్రయులు అవటం జరిగింది. ఈ నిరాశ్రయులను ఇప్పటికే వారు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇక విద్యా సంస్థలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు మరో 2 రోజులు కూడా ఈ కొనసాగే అవకాశం ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అనేక మంది నిరాశ్రయులను సురక్షిత ప్రాంతాలకు తరలించగా కొండ దిగువ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండటంతో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అనేక చర్యలను అయితే ముమ్మరం చేసింది అక్కడ గ్రీక్ ప్రభుత్వం. పారోస్, మైకోనస్ దీవుల్లో ఎప్పుడు వరదలు వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉంటాయి. మనం గతంలో కూడా చాలా సార్లు ఈ గ్రీకు దేశంలో వచ్చినటువంటి వరదలకు సంబంధించిన వార్తలను అయితే మనం అనేక సార్లు చూసే ఉంటాం. ఇప్పుడు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పై ఆ వరద ఉధృతి ఎంతవరకు ఉందో. వీధుల్లో కూడా ప్రవేశించి ఆ వరద నీరు అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయేంతలాగా ఈ వరద ఉధృతి అయితే వస్తుంది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఈ పారోస్, మైకోనస్ అనే దీవులలో గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే ఎమర్జెన్సీ సర్వీసులను కూడా ముమ్మరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఇక గ్రీకులోని పారోస్, మైకోనస్ అనే దీవుల్లో ఈ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు, మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారికి, నిరాశ్రయులైన వారికి ఆహారం అందించడం కోసం హెలికాప్టర్ సేవలను కూడా ప్రారంభించినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్న నేపథ్యంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఇక వరదలు పూర్తిగా తగ్గిన తర్వాత కానీ అసలు ఎంత డ్యామేజ్ జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలనైతే అక్కడ ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. గ్రీక్లోని పారోస్, మైకోనస్ దీవులలో గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి పెరిగింది. వీధుల్లోకి, అపార్ట్మెంట్స్ లోకి నీరొచ్చి చేరిన దృశ్యాలు మనం క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే చాలా జలాశయాలు ఉప్పొంగి ప్రవహించడంతో పాటుగా అపార్ట్మెంట్లలోకి, జనజీవనంలోకి కూడా ఈ వరద నీరు రావడంతో అక్కడి ప్రజలు జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇప్పటికే 3 రోజుల నుంచి ఈ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఈ వరద ఉధృతి నేపథ్యంలో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడినట్టు తెలుస్తుంది. అటు హాస్పిటల్స్ లో కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరాయం ఏర్పడినట్టు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజులు ఈ భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉండటంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. ఇక బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. గ్రీకు ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ అయింది. ఇప్పుడు కొంతమందిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మనం క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పైన భారీ భారీ వాహనాలు కూడా అతలాకుతలం అవ్వటం, వరదల్లో కొట్టుకుపోవడం మన స్క్రీన్ పై క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే పలు విద్యా సంస్థలు కూడా పారోస్ మైకోనస్ పరిధిలో ఉన్నటువంటి పలు విద్యా సంస్థలు కూడా సెలవులు మంజూరు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజుల పాటు ఇదే ప్రభావం ఉండబోతుందన్నట్లు కూడా అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జనజీవనం అస్తవ్యస్తమైంది. కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. కొంతమంది నిరాశ్రయులైనటువంటి వారిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. వారికి అన్ని సౌకర్యాలు ఉండేలాగా హెలికాప్టర్ సేవలను కూడా స్టార్ట్ చేసినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. పారోస్ మైకోనస్ లో గతంలో కూడా ఇలాంటి వరదలే సంభవించి చాలా మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది గల్లంతవటం, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు భారీగా జరిగిందంటూ అక్కడ ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం వరదలు వస్తున్న నేపథ్యంలో ఈ వరదలు తగ్గాక కానీ అసలు ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంతమంది గల్లంతయ్యారు, ఎంత ప్రాణ నష్టం జరిగింది అనేది అక్కడ ప్రభుత్వం వెల్లడించబోతా ఉంది. మనం క్లియర్ గా చూడవచ్చు, జనజీవనంలోకి అంటే అపార్ట్మెంట్స్ లో కూడా వరద నీరు ప్రవేశించింది. అక్కడ 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అనేక జలాశయాలు ఉప్పొంగి ఆ నగరం మధ్యలో ప్రవేశించినటువంటి నదులు ఉప్పొంగి అపార్ట్మెంట్లోకి జనజీవనంలోకి వరద నీరు చేరడంతో జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పవచ్చు. మనం క్లియర్ గా చూడవచ్చు, అపార్ట్మెంట్లకు కూడా జనం నివసించే ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చింది. ఈ నేపథ్యంలోనే అటు ఇండ్లకు, అపార్ట్మెంట్లకు విద్యుత్ సరఫరాని ఇప్పటికే నిలిపివేశారు. ఎందుకంటే ఆ వరద వర్షాల నేపథ్యంలో విద్యుత్ అలానే సప్లై చేస్తే కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే విద్యుత్ సరఫరాను కూడా నిలిపేసినట్లు అక్కడ అధికారులు తెలిపారు. ఎవరు బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. గ్రీకులోని పారోస్ మైకోనస్ దీవులలో మరో 2 రోజుల పాటు ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగే ఉండే అవకాశం ఉందంటూ అక్కడ వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది. నిరాశ్రయులైనటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే వీధుల్లో కూడా వరద నీరు ప్రవహించడంతో ఎవరిని బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందంటూ అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించడంతో గ్రీక్ ప్రభుత్వం అలర్ట్ అయింది. గ్రీకు దేశాన్ని అకాల వర్షాలు ముంచెత్తాయి. అక్కడ జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ వరదలు పోటెత్తడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. వారికి సంబంధించినటువంటి వాహనాలు కావచ్చు, ఇతరత్ర వాహనాలు ఇప్పటికే వరదల్లో కొట్టుకుపోతూ ఉండటం మన స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అక్కడ గ్రీకు దేశంలోని పారోస్ మైకోనస్ అనే దీవులలో అకాల వర్షాలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటటువంటి అనేక మంది నిరాశ్రయులు అవటం జరిగింది. ఈ నిరాశ్రయులను ఇప్పటికే వారు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇక విద్యా సంస్థలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు మరో 2 రోజులు కూడా ఈ కొనసాగే అవకాశం ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అనేక మంది నిరాశ్రయులను సురక్షిత ప్రాంతాలకు తరలించగా కొండ దిగువ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండటంతో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అనేక చర్యలను అయితే ముమ్మరం చేసింది అక్కడ గ్రీక్ ప్రభుత్వం. పారోస్ మైకోనస్ దీవుల్లో ఎప్పుడు వరదలు వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉంటాయి. మనం గతంలో కూడా చాలా సార్లు ఈ గ్రీకు దేశంలో వచ్చినటువంటి వరదలకు సంబంధించిన వార్తలను అయితే మనం అనేక సార్లు చూసే ఉంటాం. ఇప్పుడు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పై ఆ వరద ఉధృతి ఎంతవరకు ఉందో. వీధులలో కూడా ప్రవేశించి ఆ వరద నీరు అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయేంతలాగా ఈ వరద ఉధృతి అయితే వస్తుంది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఈ పారోస్ మైకోనస్ అనే దీవులలో గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే ఎమర్జెన్సీ సర్వీసులను కూడా ముమ్మరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఇక గ్రీకులోని పారోస్ మైకోనస్ అనే దీవుల్లో ఈ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు, మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారికి, నిరాశ్రయులైన వారికి ఆహారం అందించడం కోసం హెలికాప్టర్ సేవలను కూడా ప్రారంభించినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్న నేపథ్యంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఇక వరదలు పూర్తిగా తగ్గిన తర్వాత కానీ అసలు ఎంత డ్యామేజ్ జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలనైతే అక్కడ ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. గ్రీక్లోని పారోస్ మైకోనస్ దీవులలో గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి పెరిగింది. వీధుల్లోకి, అపార్ట్మెంట్స్ లోకి నీరొచ్చి చేరిన దృశ్యాలు మనం క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే చాలా జలాశయాలు ఉప్పొంగి ప్రవహించడంతో పాటుగా అపార్ట్మెంట్లలోకి, జనజీవనంలోకి కూడా ఈ వరద నీరు రావడంతో అక్కడి ప్రజలు జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇప్పటికే 3 రోజుల నుంచి ఈ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఈ వరద ఉధృతి నేపథ్యంలో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడినట్టు తెలుస్తుంది. అటు హాస్పిటల్స్ లో కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరాయం ఏర్పడినట్టు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజులు ఈ భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉండటంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. ఇక బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. గ్రీకు ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ అయింది. ఇప్పుడు కొంతమందిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మనం క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పైన భారీ భారీ వాహనాలు కూడా అతలాకుతలం అవ్వటం, వరదల్లో కొట్టుకుపోవడం మన స్క్రీన్ పై క్లియర్ గా చూడవచ్చు. ఇప్పటికే పలు విద్యా సంస్థలు కూడా పారోస్ మైకోనస్ పరిధిలో ఉన్నటువంటి పలు విద్యా సంస్థలు కూడా సెలవులు మంజూరు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరో 2 రోజుల పాటు ఇదే ప్రభావం ఉండబోతుందన్నట్లు కూడా అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జనజీవనం అస్తవ్యస్తమైంది. కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. కొంతమంది నిరాశ్రయులైనటువంటి వారిని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. వారికి అన్ని సౌకర్యాలు ఉండేలాగా హెలికాప్టర్ సేవలను కూడా స్టార్ట్ చేసినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. పారోస్ మైకోనస్ లో గతంలో కూడా ఇలాంటి వరదలే సంభవించి చాలా మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది గల్లంతవటం, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, భారీగా జరిగిందంటూ అక్కడ ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం వరదలు వస్తున్న నేపథ్యంలో ఈ వరదలు తగ్గాక కానీ అసలు ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంతమంది గల్లంతయ్యారు, ఎంత ప్రాణ నష్టం జరిగింది అనేది అక్కడ ప్రభుత్వం వెల్లడించబోతా ఉంది. మనం క్లియర్ గా చూడవచ్చు, జనజీవనంలోకి అంటే అపార్ట్మెంట్స్ లో కూడా వరద నీరు ప్రవేశించింది. అక్కడ 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అనేక జలాశయాలు ఉప్పొంగి ఆ నగరం మధ్యలో ప్రవేశించినటువంటి నదులు ఉప్పొంగి అపార్ట్మెంట్లోకి జనజీవనంలోకి వరద నీరు చేరడంతో జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పవచ్చు. మనం క్లియర్ గా చూడవచ్చు, అపార్ట్మెంట్లకు కూడా జనం నివసించే ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చింది. ఈ నేపథ్యంలోనే అటు ఇండ్లకు, అపార్ట్మెంట్లకు విద్యుత్ సరఫరాని ఇప్పటికే నిలిపివేశారు. ఎందుకంటే ఆ వరద వర్షాల నేపథ్యంలో విద్యుత్ అలానే సప్లై చేస్తే కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే విద్యుత్ సరఫరాను కూడా నిలిపేసినట్లు అక్కడ అధికారులు తెలిపారు. ఎవరు బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. గ్రీకులోని పారోస్ మైకోనస్ దీవులలో మరో 2 రోజుల పాటు ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగే ఉండే అవకాశం ఉందంటూ అక్కడ వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అక్కడి ప్రజలను అలర్ట్ చేసింది. నిరాశ్రయులైనటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది అక్కడ ప్రభుత్వం. ఇప్పటికే వీధుల్లో కూడా వరద నీరు ప్రవహించడంతో ఎవరిని బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందంటూ అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించడంతో గ్రీక్ ప్రభుత్వం అలర్ట్ అయింది. గ్రీకు దేశాన్ని అకాల వర్షాలు ముంచెత్తాయి. అక్కడ జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ వరదలు పోటెత్తడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. వారికి సంబంధించినటువంటి వాహనాలు కావచ్చు, ఇతరత్ర వాహనాలు ఇప్పటికే వరదల్లో కొట్టుకుపోతూ ఉండటం మన స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అక్కడ గ్రీకు దేశంలోని పారోస్ మైకోనస్ అనే దీవులలో అకాల వర్షాలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే కొండ దిగువ ప్రాంతాల్లో నివసించేటటువంటి అనేక మంది నిరాశ్రయులు అవటం జరిగింది. ఈ నిరాశ్రయులను ఇప్పటికే వారు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇక విద్యా సంస్థలు కూడా ఇప్పటికే సెలవు ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు మరో 2 రోజులు కూడా ఈ కొనసాగే అవకాశం ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అనేక మంది నిరాశ్రయులను సురక్షిత ప్రాంతాలకు తరలించగా కొండ దిగువ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండటంతో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అనేక చర్యలను అయితే ముమ్మరం చేసింది అక్కడ గ్రీక్ ప్రభుత్వం. పారోస్, మైకోనస్ దీవుల్లో ఎప్పుడు వరదలు వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉంటాయి. మనం గతంలో కూడా చాలా సార్లు ఈ గ్రీకు దేశంలో వచ్చినటువంటి వరదలకు సంబంధించిన వార్తలను అయితే మనం అనేక సార్లు చూసే ఉంటాం. ఇప్పుడు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పై ఆ వరద ఉధృతి ఎంతవరకు ఉందో. వీధులలో కూడా ప్రవేశించి ఆ వరద నీరు అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయేంతలాగా ఈ వరద ఉధృతి అయితే వస్తుంది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఈ పారోస్, మైకోనస్ అనే దీవులలో గంటకు 74 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అక్కడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే ఎమర్జెన్సీ సర్వీసులను కూడా ముమ్మరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఇక గ్రీకులోని పారోస్, మైకోనస్ అనే దీవుల్లో ఈ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు, మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అక్కడ ప్రజలను అలర్ట్ చేసింది. ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారికి, నిరాశ్రయులైన వారికి ఆహారం అందించడం కోసం హెలికాప్టర్ సేవలను కూడా ప్రారంభించినట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే 3 రోజుల నుంచి కురుస్తున్న నేపథ్యంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఇక వరదలు పూర్తిగా తగ్గిన తర్వాత కానీ అసలు ఎంత డ్యామేజ్ జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు.